నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, ఉన్నతుడా మహోన్నతుడా, పరిశుద్ధమైన నీ పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ శాశ్వత ప్రేమ నీ కార్యక్రమము ద్వారా నీ పిల్లలమైన మేమందరము సహవాసము కలిగి ఉంటూ నీ దివ్య లేఖనాలను ధ్యానించుచుండగా సహాయము దయచేయండి. నీ దాసుడనైన నన్ను బలపరచండి. శక్తి కలిగిన నీ మాటలు చెప్పగలిగే సామర్థ్యాన్ని అనుగ్రహించండి. వినుచున్న నీ పిల్లలను నాయన వినగల చెవిని, గ్రహించగలిగే మనస్సును, భద్రపరుచుకునే హృదయాన్ని ఇవ్వండి. మీ పిల్లలకు వివేచనను అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ క్రీస్తు నామముని ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటున్నాను. దైవిక కుటుంబంలో చివరి భాగాన్ని ఈరోజు మనం ధ్యానించబోతున్నాం. అమ్రాము యోకెబేదుల కుటుంబాన్ని గురించి మనం ఆలోచిస్తున్నాం. మిర్యాము గారు, అహరోను గారు, మోషే గారు, వారి మధ్య ఉన్న బంధం, వారు దేవుని కొరకు బ్రతికిన విధానాన్ని మనం ధ్యానిస్తున్నాం. అహరోను గారు అనగానే సాధారణంగా మనకుండే ఆలోచన ఏంటి అంటే, మోషే గారు ఆజ్ఞలను తీసుకొని రావటానికి వెళ్ళినప్పుడు అహరోను దూడను చేశాడు అనే అభిప్రాయాన్ని మాత్రమే మనం కలిగి ఉంటాం. అహరోను దూడను చేశాడు, కాదనటం లేదు. కానీ అక్కడే వ్రాయబడిన మాట ఏంటంటే, ఎలాంటి పరిస్థితుల మధ్య చేశాడో కూడా అహరోను గారు తెలియజేశాడు. అక్కడ నుంచి అహరోను గారి జీవితం ఎంత ఉన్నతంగా సాగిందో ఈరోజు మనం ఆలోచించగలిగితే ప్రేమన వారలారా, మోషే అహరోనులు ఉన్నతమైన సేవను జరిగించినట్లుగా లేఖనాలలో మనం చూడగలం. దయచేసి ముందుగా నిర్గమకాండము 32వ అధ్యాయము 22వ వచనం చూడండి. అహరోను, నా ఏలినవాడా, నీ కోపము మండనీయకుము, ఈ ప్రజలు దుర్మార్గులను మాట నీవెరుగుదువు, వారు మాకు ముందు నడుచుటకు ఒక దేవతను చేయుము, ఐగుప్తులో నుండి మమ్మను రప్పించిన వాడగు ఈ మోషే ఏమాయనో మాకు తెలియదనిరి. ఇశ్రాయేలీలు బలవంతం చేశారు. ఒకవేళ అహరోను గారు చేయకపోతే అహరోను గారిని ఏం చేయబోతారో అని భయం అహరోను గారికి వచ్చేసింది.
అయినప్పటికీ అహరోను గారు, నా ఏలినవాడా, ఇదిగో నీ కోపము నా మీద మండనీయకము అని తన తప్పును ఒప్పుకుంటున్నాడు. ప్రేమన దేవుని పిల్లలారా, ఇక అక్కడి నుంచి ముందుకు వెళ్ళగలిగితే అహరోను గారు భక్తిని మనం చూడగలిగే ఉన్నతమైన సందర్భాలను మనం గమనించగలం. ప్రేమన వారలారా, సంఖ్యాకాండము 3వ అధ్యాయము 4వ వచనము చూడండి. నాదాబు అబీహులు సీనాయి పర్వతారణ్యమందు యెహోవా సన్నిధిని అన్యాగ్ని అర్పించినందున వారు యెహోవా సన్నిధిని చనిపోయిరి. అహరోను కుమారులు చనిపోయారు ప్రియమైన వారలారా. ఎందుకంటే అన్యాగ్నిని అర్పించారు. మరలా దీని గురించి మనం చూడగలిగితే సంఖ్యాకాండము 26వ అధ్యాయము 61వ వచనాన్ని కూడా దయచేసి చూడండి. నాదాబు అబీహులు యెహోవా సన్నిధిని అన్యాగ్ని తెచ్చినప్పుడు చనిపోయిరి. అంటే యెహోవా ఆజ్ఞాపింపని అగ్నిని తీసుకుని వచ్చారు. దేవునికి కోపం వచ్చింది, చనిపోయారు. అహరోను కుమారులు అంటే ప్రత్యేకింపబడిన వారు యాజకత్వానికి. వారు నిర్లక్ష్యంగా ఉండటానికి వీలు లేదు. చనిపోయారు ప్రియమైన వారలారా. కన్న బిడ్డలు చనిపోయినప్పుడు అహరోను గారి పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. దేవుని సన్నిధిలోనే దేవుని చేత చంపబడ్డారు. అలాంటప్పుడు అహరోను హృదయం ఎలా ఉంటుంది చెప్పండి ప్రియమైన వారలారా. మరలా అదే సన్నిధిలో దేవుణ్ణి స్తుతించాలి. అదే సన్నిధిలో దేవుని ఎదుట తాను నిర్దోషిగా ఉండాలి. అదే సన్నిధిలో తన కుమారుల మరణాన్ని జ్ఞాపకము చేసుకోకుండా ఉండాలి అంటే ఎంత కష్టం. మన పిల్లలు చనిపోగానే వెంటనే దేవుడు నాకు అన్యాయం చేశాడు, నా కొడుకే దొరికాడా, నా కుమార్తె దొరికిందా అని దేవుణ్ణి నిందించే వారిని ఎంతో మందిని మన కళ్ళ ముందు చూస్తున్నాం. కానీ అహరోను అలా చేయటం లేదు ప్రియమైన దేవుని పిల్లలారా. నా పిల్లలు తప్పు చేసినందుకే దేవుడు చంపాడు అని దేవుణ్ణి కీర్తిస్తూ మరలా సేవను కొనసాగించడానికి మానసికంగా సిద్ధపడుతున్నాడంటే భక్తిలో ఎంత దృఢంగా ఉన్నాడో మీరు ఆలోచించండి. కేవలం అది మాత్రమే కాదు, ఒక యాజకుడుగా ఉన్నప్పుడు తన ధర్మాలను పాటించాలి అని మోషే గారు సెలవిస్తున్నప్పుడు అవన్నీ పాటించినట్లుగా కూడా మనము చూడగలం. లేవియకాండము 10వ అధ్యాయము మొదటి వచనము నుంచి చూడండి. అహరోను కుమారులైన నాదాబు అబీహులు తమ ధూపార్తులను తీసుకుని వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూపద్రవ్యము వేసి యెహోవా తమకాజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసెను.
వారు యెహోవా సన్నిధిని మృతి పొందిరి. అప్పుడు మోషే అహరోనుతో ఇట్లనెను, ఇది యెహోవా చెప్పిన మాట, నా యొద్ద నుండి వారి యందు నేను నన్ను పరిశుద్ధపరుచుకొందును, ఈ ప్రజలందరి ఎదుట నన్ను మహిమపరుచుకొందును. అహరోను మౌనముగా నుండగా మోషే అహరోను పినతండ్రి అయిన ఉజ్జీయేలు కుమారులైన మిషాయేలును ఎల్సఫానును పిలిపించి, మీరు సమీపించి పరిశుద్ధ స్థలము నెదుట నుండి పాలెము వెలుపలికి మీ సహోదరుల శవములను మోసుకొని పోవుడని వారితో చెప్పెను. మోషే చెప్పినట్లు వారు సమీపించి చొక్కాయిలను తీయకయే పాలెము వెలుపలికి వారిని మోసుకొని పోయిరి. అప్పుడు మోషే అహరోనును అతని కుమారులైన ఎలియాజరు ఈతామారును వారితో, మీరు చావకుండునట్లు యెహోవా ఈ సర్వ సమాజము మీద ఆగ్రహపడకుండునట్లు మీరు తల విరియబోసుకొనకూడదు, బట్టలు చింపుకొనకూడదు. గాని యెహోవా వారిని కాల్చినందుకు మీ సహోదరులైన ఇశ్రాయేలీల ఇంటి వారందరూ ఏడవవచ్చు. యెహోవా అభిషేక తైలము మీ మీద ఉన్నది గనుక మీరు చావకుండునట్లు మీరు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారములో నుండి బయలు వెళ్ళకూడదనెను. వారు మోషే చెప్పిన మాట చొప్పున చేసిరి. ఒకవైపు పిల్లలు చనిపోయారని దుఃఖం హృదయంలో ఉంటే, ఒక యాజకుడుగా తన ధర్మాలను పాటించాలి అని మోషే గారు అహరోనుకు సెలవిస్తున్నారు. ఎందుకంటే యాజకుడు శవాన్ని ముట్టుకోకూడదు. అంటే తన పిల్లల శవం మీద పడి మనసారా ఏడ్చే స్థితి కూడా అహరోను గారికి లేదు. ప్రియమైన వారలారా, తల విరియబోసుకోకూడదు, బట్టలు చింపుకోకూడదు. ఆ బాధను బట్టి ఏడవచ్చు. అంతేకాదు, ప్రత్యక్ష గుడారపు ద్వారము నుంచి అసలు బయటికే వెళ్ళకూడదు. ప్రియమైన వారలారా, చూసారా, బాధ కలగగానే దేవుడు, పద్ధతులు, ఆజ్ఞలు, కట్టుబాట్లు అవన్నీ మరిచిపోయి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తాం. ప్రియమైన వారలారా, అహరోను గారు చూడండి, ఒక యాజక ధర్మానికి ఎలా వన్నె తీసుకుని వస్తున్నాడు, దేవునికి ఎలా లోబడుతున్నాడో చూడండి. ప్రియమైన వారలారా, అహరోను దూడను చేశాడు కదా అని అహరోనును చిన్న చూపు చూస్తుంటాం. కానీ ఇలాంటి పరిస్థితులలో అహరోను గారు నిలబడ్డారు అంటే నిజంగా ఎంత భక్తి అహరోనుకుందో ఒక్కసారి ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా. మనకంటే ముందు తరాలలో బ్రతికిన వారు చావైనా ఏదైనా దేవుణ్ణి విడిచిపెట్టలేదు. ప్రియమైన వారలారా, మోషే గారు చెప్పినట్లుగా అక్షరాలుగా అదే చేశాడు. ఏడ్చాడు తప్ప వెంట్రుకలు విరబూసుకోలేదు, బట్టలు చింపుకోలేదు. అదేవిధంగా ప్రత్యక్ష గుడారపు ద్వారబంధము నుంచి బయటికి వెళ్ళలేదు. కనీసం వారిని ముట్టుకోనైనా ముట్టుకోలేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, చూసారా, అహరోను భక్తి ఎంత ఉన్నతంగా మనకు కనపడుతుందో. ఇలాంటి కష్టాల మధ్య మన భక్తిని మనం కాపాడుకోగలమా? సంతోషం వచ్చినా పొంగిపోయి పాపంలో పడతాం. కష్టం వచ్చినా నాకే ఎందుకు ఈ కష్టం రావాలని దేవుణ్ణి దూషించి లోకంలో కలిసిపోతుంటాం. ప్రేమన వారలారా, మన విశ్వాసము అస్థిరముగా ఎప్పుడు భక్తిగా ఉంటామో, ఎప్పుడు భక్తిని విడిచిపెడతామో తెలియని స్థితిలో మనం ఉంటున్నాం. కానీ అహరోను గారు ఎంత ఉన్నతంగా దేవుని కొరకున్నారో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇలా అహరోను గారి జీవితంలో అనేక సందర్భాలు మోషే గారి క్రింద పనిచేస్తూ నా ఏలినవాడని సంబోధిస్తున్నాడు. ప్రేమన వారలారా, తమ్ముడే కదా, కానీ రక్త సంబంధము కంటే ఆత్మబంధము గొప్పదని దేవునికి విలువనిచ్చి ఎవరి పనులలో వారు ఎలా ముందుకు వెళుతున్నారో చూడండి. అహరోను గారు బ్రతికిన సంవత్సరములు 123 సంవత్సరములు. ప్రేమన దేవుని పిల్లలారా, ఆ 123 సంవత్సరములు బ్రతికిన తర్వాత అహరోను గారు మరణించారు. సంఖ్యాకాండము 20వ అధ్యాయము దయచేసి చూడండి. సంఖ్యాకాండము 20వ అధ్యాయము 27వ వచనం. యెహోవా ఆజ్ఞాపించినట్లు మోషే చేసెను. సర్వ సమాజము చూచుచుండగా వారు హోరు కొండనెక్కిరి. మోషే అహరోను వస్త్రములను తీసి అతని కుమారుడైన ఏలియాజరుకు తొడిగించెను. అహరోను కొండ శిఖరమున చనిపోయెను. కొండ శిఖరమున అహరోను మరణ వార్త విన్నారు. ఇశ్రాయేలీలందరూ అహరోను కొరకు 30 దినములు దుఃఖములు సలిపారు. ప్రియమైన వారలారా చూడండి 29. అహరోను చనిపోయినని సర్వ సమాజము గ్రహించినప్పుడు ఇశ్రాయేలీల కుటుంబీకులందరూ అహరోను కొరకు 30 దినములు దుఃఖము సలిపిరి. అహరోను ఎంత గొప్పవాడని 30 దినములు జ్ఞాపకం చేసుకున్నారంటే నిజంగా ఆయన స్వభావము, ఆయన ఔన్నత్యము, ఆయన సేవ, ఆయన తగ్గింపు ఇవన్నీ ఇశ్రాయేలు జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు నిజంగా చాలా బాధపడ్డారు ప్రియమైన వారలారా. ఏమంటే కుటుంబ సభ్యులు దుఃఖపడ్డారంటే అర్థం ఉంది. ఇశ్రాయేలీలందరూ దుఃఖపడ్డారు అంటే ఇశ్రాయేలీలకు ఎంత దగ్గరమైన వాడు ప్రేమన వారలారా. వారి కొరకు ఎన్ని త్యాగాలు చేశాడు, వారి కొరకు ఎంతగా శ్రమించాడు, అవన్నీ జ్ఞాపకం చేసుకున్నారు ప్రేమన దేవుని పిల్లలారా. అహరోను చరిత్ర ఎంత ఉన్నతంగా ఉందో చూడండి. ఏమంటే మోషే గారిని గురించి కూడా మనం ఆలోచించగలిగితే, మోషే గారు కూడా దేవుని మాటకు విధేయుడవుతున్నాడు. మీరు మెరీబా జలముల యొద్ద నన్ను సన్మానించలేదు, నేను బండతో మాట్లాడమన్నాను, మీరేం చేశారు? ద్రోహులారా, మేము నీ కొరకు, ద్రోహులారా, మేము మీ కొరకు ఈ బండ నుంచి నీళ్లు రప్పింపవలనా అన్నారు. మేము అన్నారు. దేవుడికి కోపం వచ్చింది, కాని మాట పలికాడు. మీరు ఇశ్రాయేలీల సర్వ సమాజము ముందు మీరు నన్ను సన్మానించలేదు గనుక కనాను దేశమునకు మీరు వెళ్ళరు అన్నాడు. వెంటనే మోషే దేవుని మాటకు విధేయుడవుతున్నాడు, పేచి పెట్టట్లేదు. సరే ప్రభువా, వెంటనే విధేయుడవుతున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, విధేయుడు అవటమే కాదు, నాయనా ఇదిగో నీ పిల్లల్ని నడిపించడానికి నాయకుడు ఎవరు అని అడుగుతున్నాడు. ప్రియమైన వారలారా, తన జీవితం ఇక్కడే ముగిసిపోతుంది అని దేవుని మాటను గౌరవిస్తున్నాడు. తన పిల్లలైన ఇశ్రాయేలీయుల గురించి దేవుడేదో ఆలోచించుకుంటాడు, నాకేంటి అనలేదు, ఆయనే అడుగుతున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, నిజంగా ఎంత విధేయత కలిగిన వారు ప్రియమైన దేవుని పిల్లలారా వీరిరువురు కూడా. దయచేసి చూడండి, సంఖ్యాకాండము 34వ అధ్యాయము 7వ వచనం. మోషే చనిపోయినప్పుడు 120 సంవత్సరముల ఈడుగలవాడు, అతనికి దృష్టి మాంద్యము లేదు, అతనికి సత్తువ తగ్గలేదు. ఇశ్రాయేలీలు మోయాబు మైదానములో మోషేను బట్టి 30 దినములు దుఃఖము సలుపగా మోషేను గూర్చిన దుఃఖము సలిపిన దినములు సమాప్తమాయెను. చూసారా ప్రేమన దేవుని పిల్లలారా, ఒక కుటుంబంలో అహరోను గారు ఎంత ఉన్నతంగా దేవుని కొరకు బ్రతికారో, మోషే గారు ఎంత ఉన్నతంగా దేవుని కొరకు బ్రతికారు, ఇరువురు కలిసి ఎలా బ్రతికారు. ఇదిగో మిర్యాము, అహరోను, మోషే గారు కలిసి ఎంత ఉన్నతంగా బ్రతికారు. ఎంత ఉన్నతంగా బ్రతకడానికి కారణమేంటి? పెంపకం. అమ్రాము, యోకెబెదుల పెంపకం. ఒక మోషేను కాపాడుకోవాలి అన్న ఆలోచనతోనే మనకు అర్థమవుతుంది వారు పిల్లలను ఎంత ప్రాణం పెట్టి పెంచుకున్నారు. ప్రేమన దేవుని పిల్లలారా, ఇక దాచలేనప్పుడు దేవుని మీద ఆధారపడ్డారు. మనం కూడా మన పిల్లలను జాగ్రత్తగా పెంచగలిగితే వాళ్ళు చాలా గొప్పవాళ్ళుగా మారిపోయి దైవిక కుటుంబముగా మన కుటుంబం మారుతుంది. ఇదిగో మన వల్ల కానప్పుడు దేవుని మీద ఆధారపడదాం. ప్రేమన వారలారా, 3 నెలలు దాచారు, ఇక దాచలేక దేవుని మీద ఆధారపడ్డారు. మనం కూడా మన ప్రయత్నాలన్నీ చేద్దాం. మన ప్రయత్నాలన్నీ చేసిన తర్వాత మన వల్ల కాదు అనుకున్నప్పుడు దేవుని మీద ఆధారపడదాం. దేవుడు తప్పనిసరి మార్గాన్ని తెరిచి రక్షణలోనికి మన పిల్లల్ని తీసుకుని వస్తాడు. ప్రేమన దేవుని పిల్లలారా, నిజంగా వీరి కుటుంబాన్ని గురించి ఆలోచించగలిగితే ఒక ఉన్నతమైన కుటుంబముగా, దైవిక కుటుంబముగా మనకు కనబడుతుంది. మోషే గారిని గురించి కూడా 30 దినములు దుఃఖము సలిపారు. ప్రేమన వారిలారా, 30 దినాలు ఏడ్చారంటే ఎన్ని సందర్భాలను వారు జ్ఞాపకం చేసుకుంటున్నారు? ఎన్ని సందర్భాలు, ఒకటా రెండా? నిజంగా మోషే అహరోనులు అన్నదమ్ముల కంటే ఓ స్నేహితులుగా ఉన్నారేమో అనిపిస్తుంది. తెగుళ్ళు వచ్చినప్పుడు, అరణ్యంలో నడుస్తున్నప్పుడు నిజంగా ఒక ఆత్మబంధం అనేది అంత ఉన్నతమైనది ప్రేమన దేవుని పిల్లలారా. 30 దినములు ఏడ్చారు అంటే ఎన్ని సందర్భాలు వారి జ్ఞాపకము చేసుకోవచ్చు ప్రియమైన వారలారా. నిజంగా ఇశ్రాయేలీల జీవితాలలో మోషే పేరును మరవగలరా? అసలు మరవలేరు ప్రియమైన వారలారా. క్రొత్త నిబంధనలు కూడా మోషే మోషే అనే ఆ పేరును కలవరిస్తూనే ఉంటారు ప్రియమైన వారలారా. నిజంగా 30 దినములు ఏడ్చినందుకే మోషే గారి చరిత్ర ఎంత గొప్పది అని మనం ఆలోచిస్తున్నాం. కానీ మహనీయుడైన యేసుక్రీస్తు పరలోకమును విడిచిపెట్టి భూమి మీదకి వచ్చాడు. 33.5 సంవత్సరాలు ఆయన బ్రతికాడు. ఆయన మరణం సిలువ మరణం ప్రియమైన వారలారా. సిలువ మరణం అంటే చాలా వేదనతో కూడుకున్నది. ఆ సిలువలో ఆయన మరణించాడు. అది ఎవరి కొరకంటే మన కొరకు. సమయాన్ని ముగించుకొని, అనగా ఆయుష్ కాలాన్ని ముగించుకొని చనిపోయిన వారిని గురించే 30 దినములు దుఃఖమును సలిపారని మనం వింటున్నప్పుడు, యేసుక్రీస్తు ఏదో తన ఆయుష్ను ముగించుకుని వెళ్ళలేదు. తన ఆయుష్ను, తన ప్రాణాన్ని పణంగా మన కొరకు పెట్టాడు ప్రియమైన వారలారా. 33.5 సంవత్సరాల కాలం అంటే ఆయన బ్రతికింది ఏముంది ప్రియమైన వారలారా? చాలా చిన్న జీవితకాలం కదా. సిలువలో క్రూరంగా, భయంకరంగా ఆయన చంపబడ్డాడు. తలపై ముళ్ళ కిరీటము, కాలు చేతులలో శీలలు, కొరడా దెబ్బలు, బల్లెపు పోటు. ఆ మరణాన్ని ఇప్పటికీ మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. యేసుక్రీస్తు మరణించి ఎంతకాలమైంది? సుమారు 2000 సంవత్సరాలు, 2021 సంవత్సరాలు గతిస్తుంది. ఇంకా ప్రభు బల్లలో మనం ఏడుస్తున్నాము అంటే ఆయన కొరకు దుఃఖం ఎంతకాలము సలుపుతున్నాం? 2000 సంవత్సరాల కంటే పైగా. 30 దినములు మోషే గారి కొరకు, అహరోను గారి కొరకు దుఃఖము సలిపారు అన్నాం. మరి యేసుక్రీస్తు కొరకు ఎన్ని దినముల నుంచి మనం దుఃఖం సలుపుతున్నాం? మనం ఒక్కరమేనా? తరతరాలు యేసుక్రీస్తు త్యాగాన్ని కీర్తిస్తున్నాయి. ఆయన బ్రతికిన విధానాన్ని ఎప్పుడూ మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన ఉపమానాలు, ఆయన అద్భుతాలు, ఆయన ప్రేమ, ఆయన తగ్గింపు, ఆయన జాలి, దేవుని మీద ఆధారపడటం, సాతానును జయించటం, పరిశుద్ధాత్మ ప్రభావంలో ఉండటం ఒకటేమిటి ప్రేమన వారలారా. ఆయన ఆగితే ఆశ్చర్యం, ఆయన నడిస్తే విస్మయం ప్రేమన దేవుని పిల్లలారా. ఎంత గొప్పవాడు యేసుక్రీస్తు. అందుకే ఆ మహనీయుణ్ణి ఇప్పటి వరకు తలుచుకొని సిలువ మరణంలో మనం ఏడుస్తున్నాం ప్రేమన వారలారా.
నిజంగా చెప్పండి, 2000 సంవత్సరాల క్రితం మరణించిన వారిని గురించి ఇప్పుడు బాధపడేవారు అంత గొప్పవారు ఎవరైనా ఉన్నారా యేసుక్రీస్తు కాకుండా? ఓ 50 ఏళ్ల క్రితం మరణించిన వారి ఆనవాళ్లే ఈరోజు మనకు తెలియదు. అసలు 100 ఏళ్లను గురించిన అసలు ఊహే లేదు మనకి. 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు మరణించాడని ఇప్పుడు మనం ఏడుస్తున్నామేంటి ప్రియమైన వారలారా? అంటే ఆయన ఎంత గొప్పవాడైతే ఈ కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఆయన ఎంత గొప్పవాడైతే మన కొరకు ఎంత త్యాగం చేస్తే ఆయన కొరకు విలిపిస్తున్నాం. ఆయన అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని, ఇది నా శరీరం, విరిచిచ్చేశాడు ప్రియమైన వారలారా. మత్తయి సువార్త 26వ అధ్యాయము 26వ అధ్యాయము 26వ వచనంలో, అంతట యేసు వారితో గెత్సేమనే అనబడిన చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చు వరకు మీరిక్కడ కూర్చుండమని శిష్యులతో చెప్పి. 38వ వచనం, అప్పుడు యేసు మరణమగునంతగా నా ప్రాణము బహుదుఃఖములో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండుడని వారితో చెప్పి. 26వ వచనం, వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టెను పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను. మరియు ఆయన గిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము. ఆ తర్వాత గెత్సేమనే తోటలోనికి వెళ్ళి ఆయన బాధపడుతున్నాడు. ఇప్పటికీ ఆ శిలువ ధ్యానాన్ని ఆలోచిస్తున్నప్పుడు హృదయము కరగని వారు ఎవరు? కళ్ళల్లో నీళ్లు తిరగని వారు ఎవరు? ప్రేమన వారులారా, ఈ బలియాగం ఎవరి కొరకు? మన కొరకు కాదా? ఆలోచించండి. అపోస్తలుడైన పౌలు సిలువను గురించిన వార్త ఇదిగో మిగిలిన వారికి ఎలా ఉందో నాకు తెలియదు, రక్షింపబడుతున్న నాకు దేవుని శక్తి మిగిలిన వారికి వెర్రితనముగా కనబడుతుందేమో, నాకు దేవుని శక్తి అన్నాడు ప్రేమన వారిలారా. కాబట్టి యేసు క్రీస్తు కొరకు ఇంకా మనం దుఃఖిస్తున్నామంటే, ఆయన మరణం ఇంకా మనల్ని కదిలిస్తుందంటే అది సామాన్యమైన మరణము కాదు. అనేకుల కొరకైన పాప క్షమాపణ కొరకు బలి అయిన మరణం, అది బలియాగము. ప్రేమన దేవుని పిల్లలారా, మోషే కంటే గొప్పవాడు, అహరోను కంటే గొప్పవాడు. ఇదిగో మీరు రాసిన మోషే, మీరు నమ్ముతున్న మోషే నా గురించి వ్రాశాడు. మీరు మాట్లాడుతున్న ఆ మోషే గారు నా గురించి రాశాడు. ఏమని? ఇదిగో మీ సహోదరులో నుంచి దేవుడు ఒక ప్రవక్తను పుట్టిస్తాడు, మీరు ఆయన మాట వినాలి అని. నా వంటి ఒక ప్రవక్తను అన్నాడు. అహరోను కంటే గొప్ప యాజకుడు ప్రేమన వారలారా, ప్రధాన యాజకుడు ప్రేమన వారలారా మనకున్నాడు, మనకు సరిపోయినవాడు.
కాబట్టి మన ప్రధాన యాజకుడు, అదేవిధంగా సాత్వికుడు, దీన మనసు కలిగిన వాడు, అహరోను లక్షణాలను, మోషే గారి లక్షణాలను పుణికి పుచ్చుకున్న మహనీయుడు ప్రేమన దేవుని పిల్లలారా. అందుకే ఆయనను స్వరక్షకునుగా మన కుటుంబం అంతా అంగీకరించి ఆయన కొరకు బ్రతకడానికి మనం సిద్ధపడాలి. యెహోషువ గారు అన్న మాట మనకు తెలుసు కదా, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. దైవిక కుటుంబముగా మేము ఉండాలనుకుంటున్నాం, మీ గురించి నాకు తెలియదు అన్నాడు. మనం కూడా ప్రేమన వారలారా, మనము మన కుటుంబము దైవిక కుటుంబముగా ఉండాలి. రక్షణలోనికి రాకపోతే అందరూ కలిసి రక్షణలోనికి వచ్చున్నట్లుగా ప్రయత్నం చేయాలి. దేవుణ్ణి వేడుకోవాలి. అందరూ కష్ట సుఖాలలో ఒకరినొకరు పరామర్శించుకుంటూ ఒకరికొకరు అండగా నిలబడుతూ పరిచర్యలో ఉండగలిగితే దైవిక కుటుంబాలుగా మనవి విలసిల్లుతాయి ప్రేమన వారిలారా. అమ్రాము యోకెబేదుల కుటుంబం చూడండి. మొట్టమొదటి యాజకుడు అహరోను గారు, మొట్టమొదటి నాయకుడు మోషే గారు, ప్రవక్తి మిర్యాము గారు. ప్రేమన దేవుని పిల్లలారా, ఇలా ఆలోచిస్తున్నప్పుడు ఎంత చక్కగా అనిపిస్తుంది ప్రేమన వారిలారా. కాబట్టి మన కుటుంబాలలో మన పిల్లలు కూడా దేవుడు ఇంత ఉన్నతంగా వాడుకోవాలనుకుంటున్నాడు. ఇప్పుడే దేవునికి పనికి సాధనములుగా వారిని చూడు, దేవుని కొరకు ప్రయోజకులు అవుతారు అని వారిని చూడు. వారిని దుష్టు నుంచి కాపాడుకుంటూ చక్కగా దేవుని కొరకు పెంచగలిగితే మన పిల్లలందరూ కూడా దేవుని పనికి సాధనాలుగా మారి గొప్పవారవుతారు ప్రేమన దేవుని పిల్లలారా. దయచేసి ఈ మాటలు మన హృదయంలో నాటబడనివ్వండి. ఈ పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ప్రతి మాటలు మనల్ని ఉజ్జీవింప చేయటానికి ప్రేమన దేవుని పిల్లలారా. ఒక మోషే జీవితం కానీ, ఒక అహరోను జీవితం కానీ, ఒక మిర్యాము జీవితం కానీ, కానీ మనం మాట్లాడుకుంటున్న 2000 సంవత్సరాల క్రితం మరణించిన ఆయన గురించి మనం మాట్లాడుతున్నాం చూసారా, మహనీయుడైన యేసుక్రీస్తు ఆయన జీవితం కావచ్చు. మనలందరినీ ఉజ్జీవింపజేసి దేవుని కొరకు బ్రతకడానికి ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి ఇంకా రక్షణకు దూరంగా ఉన్నవారు ఆలోచించండి, రక్షణలోనికి రండి. కుటుంబం కుటుంబం అంతా ఒకరికొకరికి అండగా ఉంటూ దేవునిలో ఉంటూ సాగిపోవాలి అమ్రాము యోకెబెదు కుటుంబంలా. రక్త సంబంధం స్నేహబంధము కంటే విలువైంది, రక్త బంధము కంటే ఆత్మబంధము మరింత విలువైంది ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి కుటుంబములు కుటుంబములుగా దేవుని కొరకు బ్రతుకుతూ అందరూ ఒకే ఇంట్లో ఉన్నట్లుగా, తర్వాత మృతులలో నుంచి లేచి అందరూ దేవుని దగ్గర ఉండేటట్లుగా మన జీవితాలు వర్ధిల్లాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, నన్ను నేను హెచ్చరించుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం.
మహాగణుడైన మా కన్న తండ్రి, పరిశుద్ధుడా, ఉన్నతుడా, పరిశుద్ధమైన నీ పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. విలువైన నీ మాటలతో నాయన మమ్మల్ని జీవింపజేశారు. మా కుటుంబాలలో ఏ ఒక్కరూ రక్షణకు దూరంగా ఉండకుండా వారి నిమిత్తము నాయన తండ్రి మేము ప్రయత్నము చేస్తుండగా నీ సహాయాన్ని అనుగ్రహించండి. విన్న మాటలు మీ పిల్లల హృదయాలలో ఫలింపచేయండి తండ్రి. శాశ్వత ప్రేమ నీ టీవీ కార్యక్రమము కొరకు సహాయం చేస్తూ సహకరిస్తూ ప్రార్థిస్తున్న నీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలలోనూ, ఆరోగ్య విషయాలలోనూ, వారి పిల్లల పిల్లల విషయంలోనూ నాయన సహాయము దయచేయండి తండ్రి. ఇదిగో నాయన, నీ పిల్లలకి ఈ సేవా ఫలాన్ని అనుగ్రహించండి. ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లలను నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాలలో నెమ్మదినివ్వండి. అందరూ కలిసిమెలిసి ఉండగలిగే భాగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి. గర్భఫలాల కొరకు ఎదురు చూస్తున్న నీ పిల్లల్ని, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న నీ పిల్లల విషయంలోను, ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న నీ పిల్లల విషయంలోను తండ్రి, మానసికమైన వేదనలతో ఉంటున్న నీ పిల్లల విషయంలోనూ నాయన సహాయము దయచేయండి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న నీ పిల్లల విషయంలో నాయన సహాయము దయచేయమని మిమ్మల్ని కోరుకుంటున్నాం తండ్రి. ఈ మాటలన్నీ మీ పిల్లల హృదయాలలో నాయన తండ్రి ఫలింపచేసి నాయన నీ కొరకు నాయన దైవిక కుటుంబాలుగా బ్రతకగలిగే భాగ్యాన్ని ఇవ్వమని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాడును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేచును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.